నీవు తెంచవా నేను తెంచన తెలుపు.
బాధపడకమ్మా, నీ మనసుకు నచ్చిన వాడినే పెళ్లికొడుగ్గా తీసుకొచ్చాను. ఈ సభా సమక్షంలోనే ఈ అమ్మాయికి తాళి కట్టి నీ భార్యగా స్వీకరించు.
అపచారం అపచారం! దేవుడి చేత తాళి కట్టించిన అమ్మాయికి మళ్ళీ వివాహమా? ఇది పద్ధతేనా? శాస్త్ర సంప్రదాయాలు ఏం కావాలి?
నేను ఒకప్పుడు దేవదాసిని, ఒకరిని పెళ్లి చేసుకుని ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. గజ్జె కట్టి ఆడవారిని నాశనం చేస్తున్న ఈ దేవదాసి సాంప్రదాయాన్ని ముందు అరికట్టాలి.
పాపిష్టిదానా, మన కులవృత్తినే నాశనం చేసావే. నువ్వు బాగుంటావా? నాశనం అయిపోతావు.
నిన్ను అడిగే వాళ్లే లేరనుకున్నావా? దేవదాస్ అంటే ఆ దేవుడికే సొంతం. నిత్య సుమంగళగా 10 మందితో కాపురం చేయవలసింది దానివి. దాన్ని ఒక్క మగాడికే కట్టబెట్టడం పద్ధతి కాదు. దేవుడు క్షమించడు.
ఒక మొగాడికి ఒక ఆడదే గౌరవం అని ప్రపంచమంతా చెప్తోంది. కానీ ఒక ఆడది 10 మంది మగాళ్లతో గడపడం పద్ధతని ఇతను చెప్తున్నారు. మీకిది ఏమైనా మర్యాదగా ఉందా? ఇది అన్యాయం కాదా?
సాధారణ స్త్రీలకు విధించిన నియమాలు వేరు, కానీ ఆలయ శాస్త్ర ప్రకారం దేవదాసులకు విధించిన నియమాలు వేరు.
నేను ఒకప్పుడు ధర్మకర్తనే. ఏ దేవుడు తనకి భార్య కావాలని అడగలేదండి. దేవుళ్ళకి కళ్యాణం చేస్తున్నామన్న వంకతో అర్చకులు, ధర్మకర్తలు, జమీందారులు వాళ్ళ సరసాలు తీర్చుకోవడానికి చేసే ఏర్పాట్లే ఈ దేవదాసి ఆచారం, అంతేనండి. ఏమమ్మా, నీకు ఈ పెళ్లి ఇష్టమేగా?
ఇష్టమే.
రామామృతమ్మ, మీరు ధైర్యంగా జరిపించండి. ఎవడడ్డొస్తాడో నేను చూస్తాను.
తీసుకో.
నాదస్వరం ఉందా? సరే, ఉన్నదేదో దాంతో వాయించండి.